రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, IT శాఖ మాజీ మంత్రి, సిరిసిల్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను పండుగలా నిర్వహించారు. తారక రామారావు జన్మదిన సందర్భంగా వికారాబాద్ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ తరపున పట్టణంలోని భద్రేశ్వర దేవాలయంలో అర్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా దేవాలయంలోని దాసోహ మందిరంలో భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా
పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సేవేంద్రియే ప్రతిష్టతి సత్యానందనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయు. శ్రీ తారక రామారావు జన్మదివసే సందర్భేన శ్రీ భవానీ భద్రేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. గురువాసరే ప్రాతకాలే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ ఉపాత్త సమస్త ద్వారా మమ గోత్రోద్భవస్య యజమానస్య గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య శ్రీ తారక రామారావు నామధేయస్య శ్రీ భక్తబృందస్య జన్మదివసే ప్రత్యేక శివార్చన మహాపూజ సంకల్పం కుర్యాత్. అనంటే అస్మాకం సహ కుటుంబాన క్షేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల ప్రాప్త్యర్థం దైవప్రీత్యర్థం సంభవితకల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది శ్రీ తారక రామారావు జన్మదివసే జన్మదిన ప్రత్యేక శివార్చన మహాపూజ సంకల్పం కుర్యాత్. కర్పూరామళ జ్యోతి ప్రభామయ శుభ్రమథ గణార్య శౌర్య కర్పూరామళ గిరిజావరసుర గిరిజాముఖపరి గిరిధర సుతనాథ మహేశ కర్పూరామళ ఫణిభూషణ ప్రణతేర్మాంబర ప్రణవసదాకార ధీర కర్పూరామళ వరదాద్వయ దిన కరజాయిత పుర అరగణ మఠవాస మహేశ కర్పూరామళ కర్పూర గౌరం కరుణావతారం మందారదారం భుజగేంద్రారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమః.
బయట ఉండదు.
రా.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, B R S party working president Kalvakuntla Taraka Rama Rao గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తాండూరు పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఉదయం పెద్దలు రాజుగౌడ్ గారి ఆధ్వర్యంలో భావిగి భద్రేశ్వర దేవస్థానంలో పూజా కార్యక్రమం నిర్వహించి మరి కేటీఆర్ గారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతిరోజు నిత్య అన్న వితరణ కార్యక్రమంలో భాగంగా తాండూరు వీరశైవ యువతల ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమాన్ని మరి రాజుగౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడికి అందరూ కూడా వచ్చినటువంటి బీఆర్ఎస్ సైనికులందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి రాబోయే కాలంలో కేటీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ మరి ఎన్నో ఉన్నతమైన పదవులు నిర్వహించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు.